Hi friends, welcome back to our channel. ఈరోజు సింపుల్గా గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికి కావాల్సింది
మిగిలిన దోశ పిండి, అలానే దాంట్లో వేయడానికి క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ కట్ చేసినవి స్మాష్ చేసుకోవాలండి. అన్నీ మిక్సీ పట్ మిక్సీ చేసుకోవాలండి. చేతితో కలుపుతూ ఉండాలి మంచిగా. ఇలా కలిపిన మిశ్రమంని దోశ పిండిలో వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం ఆయిల్ వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం కొంచెం మనము కలిపిన మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి. రెండు రెండు వైపులా మంచి కాలనివ్వాలండి సిమ్లో పెట్టి. ఒక సైడ్ కాల కాలాక ఇంకో సైడ్ మనం టర్న్ చేసుకొని ఒక సిమ్లోనే పెట్టాలి ఇదంతా ప్రాసెస్ అంతా. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి దించేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన గుంత పొంగనాలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.